అవసరమైతే రాజకీయాల్లోకి రీఎంట్రీ ఇస్తా విజయ్ సాయి రెడ్డి. లిక్కర్ స్కామ్ లో విజయ్ సాయి రెడ్డి సీట్ విచారణకు హాజరైన సంగతి తెలిసిందే. విచారణ అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. కావాలంటే రాజకీయాల్లోకి రీఎంట్రీ ఇస్తానని, దాన్ని ఎవరి అనుమతి అవసరం లేదన్నారు. ఎంపీ పదవి కూడా తను అడగలేదని చెప్పారు. అలాగే కసిరెడ్డిపై సంచలన వ్యాఖ్యలు చేశారు. రాజ్ కసిరెడ్డిపై క్రిమినల్ మైండ్ సెట్ అని, అది తెలియక తను సహాయం చేశానంటూ పేర్కొన్నారు. కసిరెడ్డిని ప్రోత్సహించి తప్పు చేశానన్నారు.
అక్కడ ఉన్నప్పుడు ఈ ఎపిసోడ్ గురించి మాట్లాడలేదు, బయటికి రాగానే ఈ ఎపిసోడ్ గురించి చర్చ వచ్చింది. మీరే రాజ్ కసిరెడ్డి కర్త కర్మ క్రియ అన్నారు కాబట్టి, సో ఈ రాజ్ కసిరెడ్డి వెనక కొంతమంది పెద్దలు ఉంటారు కాబట్టి ఏమన్నా ఒత్తిడి వచ్చిందా అనే యాంగిల్ సార్, అంటే ఆ పార్టీ నుంచి ఏమైనా?
5 సంవత్సరాల పాటు మీరున్నారు, అతనితో కలిసి ఉన్నారు, అప్పుడు మాట్లాడలేదని అంటే అప్పుడు మీరు అడగలా, నేను జవాబు చెప్పలా.
సార్, రాజ్ కసిరెడ్డి కర్త కర్మక్రియ అని చెప్పారు. ఆయన ఒక్కడి వల్ల అది సాధ్యం అవుతుందా? ఆయన వెనకుండి నడిపించే వాళ్ళు ఎవరు? మిమ్మల్ని ఏమైనా సిట్లో అడిగారా?
నీకు తెలుసు
మీరేమైనా చెప్పారా?
రాజ్ కసిరెడ్డి వెనక ఎవరైనా వ్యక్తులు ఉన్నట్టు మీకు కానీ తెలిస్తే నాకు చెప్తే నేను కూడా సంతోషిస్తా.
మిమ్మల్ని సిట్టు విచారణ సందర్భంగా అలాంటి ప్రశ్న ఏమైనా అడిగారా? మీరు ఏమైనా సమాధానం చెప్పారా?
అడిగారు, రాజ్ కసిరెడ్డి ఒక సాధారణమైనటువంటి వ్యక్తి, ఆ అథారిటీ అతనికి ఎవరిచ్చారు అన్నటువంటి విషయం సిట్ నన్ను అడగడం జరిగింది.
ఎవరు?
నాకు తెలియదు అన్నటువంటి విషయం చెప్పాను.
సార్, ఈ కుంభకోణంలో ఎన్ని
రాజకేయాల నుంచి
రాజకేశ్ రెడ్డి మిమ్మల్ని మోసం చేశారు, నేను మోసపోయాను అని అన్నారు కదా.
నన్ను మోసం చేయలే, పార్టీని మోసం చేశాడు, ప్రజలను మోసం చేశాడు. నాకు వ్యక్తిగతంగా అతను చేసినటువంటి మోసం ఏమీ లేదు.
సార్ మీరేం రాజకీయాలకి గుడ్ బై చెప్పాను అంటున్నారు
సార్, ఈ కుంభకోణంలో మొత్తం ఎన్ని వేల కోట్లు చేతులు మారుంటాయి? మొత్తం ఈ కుంభకోణంలో మద్యం మాఫియాలో ఎన్ని వేల కోట్లు అవినీతి జరిగింటారు సార్?
ఆ కుంభకోణం గురించి మీరు ఏదన్నా నాకు చెప్తే నేను కూడా సంతోషిస్తా. మీరు చెప్తున్నారు కదా కుంభకోణం,
సార్, మీరు అంటే గవర్నమెంట్లో మీరు కీలకంగా ఉన్నారు సార్, గవర్నమెంట్లో మీరు కీలకంగా ఉన్నారు కదా.
ఈ ప్రశ్న రాజ్ కసిరెడ్డిని వేయాలి. మీరు ఆయన దగ్గర సమాధానం తీసుకొని నాకు కూడా చెప్పండి.
సార్, పార్టీని ప్రజల్ని
అంటే కాదు సార్,
రాజకీయాలకు దూరంగా ఉంటా అన్నారు
మోసం చేసినప్పుడు
అప్పట్లో ఒక ప్రభుత్వ
బీజేపీ ఎంపీగా సార్.
పార్టీ దృష్టికి తీసుకెళ్లారా సార్?
పెద్దల
పార్టీని ప్రజల్ని మోసం చేస్తున్నాడని తెలిసినప్పుడు పార్టీ దృష్టికి కానీ లేదా ముఖ్యమైన నాయకుల దృష్టికి కానీ తీసుకెళ్లారా అతని విషయం?
పార్టీలో అందరికీ అతను మోసం చేశాడని ఈరోజు తెలుసు. మీకు ఎలా తెలిసింది? ప్రజలందరికీ తెలుసు. మీకు ఎలా తెలిసిందో పార్టీలో అందరికీ కూడా అలాగే తెలుసు.
అప్పట్లో ప్రభుత్వ పెద్దల సహకారం, వాళ్ళ సపోర్ట్ లేకుండా ఇంత పెద్ద నెట్వర్క్ నడిపించడం సాధ్యమవుతుందా రాజకేశ్ రెడ్డి?
మీరు అడిగిన క్వశ్చనే మళ్ళీ అడుగుతున్నారు.
దానికి
మీరు అది నాకు తెలియదని నేను చెప్పాను. మీకేదన్నా తెలిస్తే, ఎవరు ఈ అథారిటీ ఇచ్చారని మీకేదన్నా తెలిస్తే నాకు కూడా చెప్పండి, సంతోషిస్తా.
అంటే మీరు కూడా అప్పట్లో కీలకంగా ఉన్నారు కదా, మీకు తెలిసే అవకాశం ఉంటుందని అడుగుతున్నాను.
సార్, ఢిల్లీలో బిగ్ బాస్ అని ఒక ప్రచారం జరుగుతుంది సార్, ఎవరు ఆ బిగ్ బాస్ సార్?
అంటే మీరే చెప్పారు రాజకేశ్ రెడ్డిని పరిచయం చేశాను, అదానికి డబ్బులు 100 కోట్లు అప్పిచ్చానని చెప్పారు కదా.
కీలకంగా పదే పదే మిత్రులందరూ కూడా, పాత్రికేయ మిత్రులు, ఒక్క విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నా. పదే పదే యూట్యూబ్ ఛానల్స్లో కానీ శాటిలైట్ ఛానల్స్లో కానీ Sai Reddy number 2, Sai Reddy number 2 అని నన్ను చెప్తున్నారు పార్టీలో. నేను ఒక్కటే చెప్తా ఉన్నా, ప్రాంతీయ పార్టీలో నెంబర్ 2 అనే స్థానమే ఉండదు. అప్పట్లో మా అధ్యక్షులు, మా పాత పార్టీ అధ్యక్షులు కూడా స్వయంగా చెప్పారు, 1 నుంచి 100 వరకు ఎవరు ఉండరు, 101 నుంచే ఉంటుంది. ప్రాంతీయ పార్టీలో ఎవరైనా కూడా నేను నెంబర్ 2 అని నేను భావిస్తే అది అంతా మిథ్య మాత్రమే. రెండవది, మీరు చెప్పినట్టుగా అధికారంలో లేనప్పుడు 2014 నవంబర్ నుంచి 2019 అధికారంలోకి వచ్చేంత వరకు మే 28వ తారీఖు వరకు పార్టీని సింగిల్ హ్యాండెడ్గా నేనే మోసా. జగన్ గారికి నేరుగా ఆయన ఆదేశాలను తీసుకొని నేను, జగన్ గారు, ప్రశాంత్ కిషోర్ ముగ్గురు ప్లాన్ చేసి మిగతా అందరి నాయకుల్ని కలుపుకొని పార్టీని ముందుకు నడిపించాం. నేను అప్పుడు కూడా నెంబర్ 2గా భావించలే. ఆ తరువాత కాలక్రమేణా అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక 6 నెలలకి ఈ నెంబర్ 2 అని అనేటటువంటిది మిథ్యా అని అనేటటువంటిది నేను కూడా గమనించా. ఈ యొక్క కోటరీ నేను గతంలో ఏదైతే చెప్పానో ఈ కోటరీ సభ్యులందరూ కూడా నా మీద తినగ తినగవేము తీయనుండు అని అనేటటువంటి సామెత నాకు గుర్తొస్తూ ఉంది. మా యొక్క నాయకుడికి, అప్పట్లో నాయకుడికి చెప్పి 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 సాయిరెడ్డి ఒక వెన్నుపోటుదారుడవుతాడు, ఏ రోజైనా మీకు మీ యొక్క స్థానానికి ఆయన స్థానభ్రంశం.